విజయవాడ నుండి ఇండిగో విమానంలో రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయం చేరుకున్న రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత. ఆమెకు రేణిగుంట విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికిన టీడీపీ శ్రేణులు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అక్రమంగా ప్రభుత్వ భూములలో నిర్మించిన వైసీపీ కార్యాలయాలను తొలగిస్తామని అన్నారు. మహిళలకు పూర్తి భద్రత అందిస్తామని తెలియజేశారు. మహిళలే ఎన్డీఏ కూటమికి భారీ సంఖ్యలో ఓట్లు వేసి అఖండ విజయంతో గెలిపించారని అన్నారు. గంజాయి రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన వైసీపీ గంజాయి నుండి యువతను కాపాడి గంజాయిని పూర్తిగా అరికడతామని అన్నారు. అనంతరం రోడ్డు మార్గాన తిరుమలకు పయనమయ్యారు.
గౌరవించే సాంప్రదాయం ఎప్పుడూ లేదు. నిజంగా సభా సాంప్రదాయాన్ని గౌరవించే వ్యక్తిగా ఒక బీసీ వ్యక్తిని స్పీకర్ స్థానంలో కూర్చొని పెట్టేటప్పుడు అక్కడికి అన్ని పార్టీల వాళ్ళు కలిపి వెళ్ళి కూర్చోబెట్టడం అన్నది ఒక సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని ఆ పక్కన పెట్టి కనీసం అతను రాకపోయినా పక్కన పెట్టి మిగతా ఎమ్మెల్యేస్ అయినా పదకొండు మంది ఎమ్మెల్యేస్ మిగతా పది మంది ఎమ్మెల్యేస్ అయినా పంపించుంటే అతని గౌరవం నిలబడేది. నిన్న ఏదైతే సభా సంప్రదాయాన్ని గౌరవిస్తానని ప్రమాణం చేశాడో ఆ ప్రమాణం ఇరవై నాలుగు గంటలు కాకముందే అతను ఆ ప్రమాణాన్ని తప్పడం నిజంగా చూస్తా ఉంటే జగన్ కి మొన్న పదకొండు సీట్లు రావడం తగిన శాస్త్రం మాత్రం క్లియర్ గా మనకందరికీ కూడా అర్థమవుతుంది. సో అతని గురి అతగాడి గురించి ఎక్కువగా మనం ఆలోచించుకోకూడదు. ఎందుకంటే ఇంతవరకు కూడా లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఆ సభని కాస్త కౌరవ సభ కింద మార్చేశారు. ఆ సభలో చట్టాలని మనం ప్రవేశపెట్టడం అన్నది తక్కువయ్యి ఎక్కువ బూతులు తిట్టుకోవడం కానీ, వ్యక్తిత్వ హననం చేయడం కానీ, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కానీ, ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడడం కానీ, వెకిలి నవ్వులు నవ్వడం కానీ, వెకిలి చేష్టలు చేయడం కానీ, ఇవే ఐదు సంవత్సరాల్లో సభ సభ సభ్యుల దగ్గర నుంచి మనకు కనిపించింది. కానీ ఈ రోజు సభాపతిగా మన అయ్యన్న పాత్రుడు గారిని పెట్టిన తర్వాత కంపల్సరీగా సభా సాంప్రదాయ అసెంబ్లీ అనేది ఉంటుంది. భావితరాలకి ఒక ఎగ్జాంపుల్ గా కూడా అసెంబ్లీ ఉంటుంది.
అంటే మీరు అక్రమ కట్టడాలు అని వైసీపీ పార్టీ కార్యాలయాలు కూల్చేస్తున్నారు, అది సక్రమమైన వాళ్ళు అంటున్నారు దాంట్లో.
మీకు ఒక విషయం చెప్పాలండి, సక్రమమా అక్రమమా అన్నది ఒక కాగితాల మీద తెలుస్తుంది. వాళ్ళు ఎటువంటి పర్మిషన్ తీసుకోలేదు. కోర్టు కూడా చాలా క్లియర్గా ఏం చెప్పిందంటే, ఒకవేళ నిజంగా గనక అవి అక్రమ కట్టడాలు అయితే మీ యాక్షన్ మీరు తీసుకోండి అని చెప్పి చెప్పింది. So as per court order ప్రకారం మేము చేస్తున్నాం. అది చేయలేదనుకోండి మేము కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది కదా. సో that అది కంపల్సరీ జరగాలి, జరుగుతుంది.
అంటే ప్రతి జిల్లాలోనూ కూడా వైసీపీ కార్యాలయాలు ఉన్నాయి, దానిపైన ఇదే విధంగా ఉంటాయి చర్యలు.
ప్రతి జిల్లాలోని ఉన్న వైసీపీ కార్యాలయాలు కనుక ప్రభుత్వ భూమిలో వితౌట్ పర్మిషన్ కనుక కడితే డెఫినెట్గా ఇదే జరుగుతుంది.
అంటే గత ఐదేళ్లుగా మహిళలు పడిన బాధలు మీరు కూడా ఉన్నారు, అందులో మీరు కూడా ఒక బాధితురాలుగా ఉన్నారు. దీనిపైన మీరేమంటారు? అయ్యే
ఐదు సంవత్సరాలుగా మహిళకంటూ గౌరవం కోల్పోయి మహిళలంటూ రోడ్డు మీద రావడానికి కూడా భయపడి ఐదు సంవత్సరాల తర్వాత చాలా మంది మహిళా ఓటర్లే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని గెలిపించి ఎన్డీఏ కూటమిని గెలిపించారు. ఒక్కసారి మీరు చూస్తే చాలా ఎక్కువగా మెజారిటీస్, ఒక్కొక్కరు ముప్పై ఐదు వేలు, నలభై ఐదు వేలు, యాభై వేలు, లక్ష మెజారిటీ కూడా ఉన్న సందర్భాలు కూడా మనందరం కూడా చూసాం. అంటే ప్రజలు ఎంత విసిగెత్తిపోయారో మనకు అర్థమవుతుంది. ఒక్కసారిగా ఏదో ఊపి ఆంధ్రప్రదేశ్ ఊపిరి పీల్చుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు అనే నేను అని ఆయన, పవన్ కళ్యాణ్ అనే నేను అని పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలే కాదు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒక భరోసాగా, ఒక ధైర్యంగా ఉన్నారన్న సంగతి మనందరికీ కూడా తెలుసు. గాంజాయి మీద ఐదు సంవత్సరాల్లో గాంజాయి మీద హోమ్ మినిస్టర్ కానీ సీఎం కానీ ఒక రివ్యూ చేసిన పరిస్థితి కూడా కనిపించలేదు. ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నామంటే ప్రతి చిన్న చిన్న పిల్లలు కూడా స్కూల్లోని కూడా ఐదవ తరగతి, ఆరో తరగతి చదివే పిల్లలలో కూడా ఈ గాంజాయి అనేది విపరీతంగా విపరీతంగా మనకు కనిపిస్తా ఉంది. అటువంటి వాటిని ప్రివెంట్ చేయడానికి కూడా గవర్నమెంట్ ఈ రోజు వరకు తీసుకోలేదు. ఎంత దారుణం అంటే నార్కోటిక్ సెల్ అని చెప్పి సెల్ మనం డెవలప్ చేయాలి. ఆ నార్కోటిక్ సెల్ ని కూడా తీసుకొచ్చి సిఐడిలో ఇన్వాల్వ్ చేశారు. ఎస్ఈబి ఉందని చెప్పి ఈ రోజు వరకు కూడా గంజాయి మీద ఒక ఎటువంటి యాక్షన్ ప్లాన్ కూడా తీసుకోలేదు. సో మేము ఎస్ఈబికి అనుగుణంగా నార్కోటిక్ సెల్ కూడా మేము బలోపేతం చేస్తాం. దానికి సంబంధించి డెఫినెట్ గా గంజాయి మూలాల్ని ఎక్కడైతే వస్తున్నాయో ఆ మూలాల్ని కూడా మూల మూలాలతో పాటు బయటకు లాగడానికి మా మేమందరం కూడా కృషి చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదే పని మీద ఉన్నారు.